మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
Hi friends, welcome back. ఈరోజు మనం దగ్గు జలుబుతో బాధపడే వాళ్ళ కోసం ఒక మంచి వంటింటి చిట్కా తెలుసుకుందాం. పొల్యూషన్ ఉన్న ఎయిర్ని పీల్చుకునేటప్పుడు మన లంగ్స్ ఆ పొల్యూటెడ్ ఎయిర్ని బయటకు పంపించే ప్రాసెస్లో మనకు కాఫ్ వస్తుంది. ఇన్ఫెక్షన్ ఎక్కువైనప్పుడు కఫంతో పాటు ఆ దగ్గు వస్తుంది. ఇలాంటి వాళ్ళు ఆ ఇన్ఫెక్షన్ రావడానికి ముందే ప్రికాషన్స్ తీసుకొని ఇలాంటి చిన్న చిన్న వంటింటి చిట్కాలు వాడితే మంచి ప్రయోగం ఉంటుంది. ఇప్పుడు మనం అలాంటి మంచి వంటింటి చిట్కాలు చూద్దాం. ముందుగా మనకు కావాల్సింది ఒక ప్యాన్. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 1 గ్లాస్ వాటర్ తీసుకోవాలి. ఈ వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత చిటికెడు పసుపు వేసుకొని ఈ వాటర్ని తీసుకోవాలి. సో వాటర్ ఆల్మోస్ట్ బాయిల్ అయ్యాయి. ఇప్పుడు ఈ బాయిల్ అయిన వాటర్ని గ్లాస్లో తీసుకోవాలి. సో బాయిల్ అయిన వాటర్లో పసుపు చిటికెడంతా వాడచ్చు, లేకపోతే నల్ల మిరియాలు ఆ పౌడర్ని కూడా కొంచెం బాయిల్ అయిన వాటర్లో కలుపుకొని తీసుకోవచ్చు. ఒకవేళ నీటిలో మీకు నచ్చకపోతే ఇన్స్టెడ్ ఆఫ్ వాటర్ మీరు పాలను కూడా యూజ్ చేయొచ్చు. మిల్క్లో పసుపు లేకపోతే మిరియాల పొడి కలుపుకొని తాగితే మీకు మంచి రిలీఫ్ వస్తుంది. అలాగే వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు అల్లంని కొంచెం క్రష్ చేసుకొని బాయిల్ అయ్యే వాటర్లో వేసి ఆ వాటర్ ఎక్స్ట్రాక్ట్ అయిన తర్వాత ఆ వాటర్ని మీరు కన్జ్యూమ్ చేయండి. ఈ విధంగా మీరు మీ కాఫ్ని కంట్రోల్ చేసుకోవచ్చు. సో ఇంతకుముందు చెప్పిన ఆ చిన్న చిట్కాలు కాకుండా ఇంకొక చిట్కా, ఇది నార్మల్గా బ్రేక్ఫాస్ట్కి ముందు తీసుకోవాలి. ఒకవేళ మీరు బ్రేక్ఫాస్ట్ని స్కిప్ చేసినా కానీ పర్వాలేదు. కాఫ్తో జలుబుతో బాధపడే వాళ్ళు ఈ చిట్కాని తప్పకుండా పాటించండి, మంచి రిజల్ట్స్ ఉంటాయి. దీనికి కావాల్సిన పదార్థాలు honey and lemon, 1 teaspoon lemon juice and 4 teaspoons of honey. ఒక 4 టీ స్పూన్స్ హనీ తీసుకొని ఇందులో మనం 1 టీ స్పూన్ లెమన్ జ్యూస్. ఇప్పుడు ఈ 2 ఇంగ్రీడియంట్స్ని బాగా మిక్స్ చేసుకోవాలి.
Only 2 ingredients and simple and easy process. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు, మనం ఇంట్లోనే చేసుకొని తీసుకోవచ్చు. అండ్ ఇన్స్టెడ్ ఆఫ్ బ్రేక్ఫాస్ట్ మనం ఈ 2 ఇంగ్రీడియంట్స్ కలిపినటువంటి ఈ మిశ్రమాన్ని తీసుకోవచ్చు. And it will be really very tasty as well. So friends, please try this method. ఈ మెథడ్ని ట్రై చేయండి. దగ్గు జలుబుతో బాధపడే వాళ్ళు ఇన్స్టెంట్ రిలీఫ్ని పొందుకోవచ్చు. And I hope you people will try this at home. And thanks friends for watching the video. And please like, share and subscribe our channel for more such videos.